England తో ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ను దారుణంగా ఆరంభించింది టీమిండియా. Hyderabad Uppal స్టేడియంలో జరిగిన తొలి టెస్టులో ఘోరంగా ఓడిపోయింది. ఇంకో రోజు ఆట మిగిలి ఉండగానే పరాజయాన్ని చవిచూసింది. సున్నా ఒకటి తేడాతో వెనుకంజ వేసింది. తొలి ఇన్నింగ్స్లో భారీ స్కోర్ సాధించి పట్టు బిగించినప్పటికీ దాన్ని విజయంగా మలుచుకోవడంలో విఫలమైంది భారత్. తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల ముప్పై ఆరు పరుగులు చేసి భారీ ఆధిక్యతను సాధించినా రెండో ఇన్నింగ్స్లో బ్యాటర్ల తడబాటు దెబ్బకొట్టింది. గెలవడానికి కావాల్సిన రెండు వందల ముప్పై పరుగులను కూడా అందుకోలేక చతికిలపడింది. రెండు వందల రెండు వద్దే ఆలౌట్ అయింది. ఈ పరాజయ భారాన్ని దిగమింగుకుంటూ రెండో టెస్టు కోసం సన్నద్ధమవుతుంది. ఫిబ్రవరి రెండవ తేదీన విశాఖపట్నంలో షెడ్యూల్ అయింది మ్యాచ్. మంగళవారం రెండు జట్లు విశాఖకు చేరుకుంటాయి. నెట్ ప్రాక్టీస్లో పాల్గొంటాయి. సిరీస్ ఆశలను సజీవంగా ఉంచుకోవాలంటే గెలిచి తీరాల్సిన మ్యాచ్ ఇది. ఇందులోనూ ఓడితే పుంజుకోవడం కష్టసాధ్యమే. ఈ పరిస్థితుల్లో టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. ఆల్రౌండర్ Ravindra Jadeja ఈ మ్యాచ్కు అందుబాటులో ఉండట్లేదు. హ్యామ్స్ట్రింగ్ ఇంజ్యూరీతో అతను బాధపడుతున్నాడు. Hyderabad లోనే అతనికి స్కానింగ్ చేశారు. గాయం తీవ్రతను బట్టి బీసీసీఐ మెడికల్ టీం అంచనా వేస్తుంది. స్కానింగ్ రిపోర్టు అందిన తర్వాత Ravindra Jadeja ఆడుతాడా లేదా అనేది నిర్ధారిస్తుంది. రెండో ఇన్నింగ్స్లో అతను రెండు పరుగులకే రనౌట్ అయిన విషయం తెలిసిందే. జో రూట్ బౌలింగ్లో లేని పరుగు కోసం ప్రయత్నించినప్పుడు కాలి కండరాలు పట్టేశాయి. ఆ పరుగును పూర్తి చేయలేకపోయాడు. నొప్పితో విలవిల్లాడాడు. పెవిలియన్ దారి పట్టినప్పుడు అతను డిస్కంఫర్ట్గా కనిపించాడు. హ్యామ్స్ట్రింగ్ ఇంజూరీగా మెడికల్ టీం నిర్ధారించింది. బీసీసీఐ పరిశీలన కోసం దీన్ని ముంబైకి పంపించింది. ఈ మధ్యాహ్నానికి రిపోర్టు రావచ్చు. తొలి ఇన్నింగ్స్లో అద్భుతంగా ఆడాడు జడేజా. ఎనభై ఏడు పరుగులు చేశాడు. జట్టు స్కోర్ నాలుగు వందల మార్కును దాటడంలో కీలకంగా వ్యవహరించాడు. రెండు ఇన్నింగుల్లో కలిపి ఐదు వికెట్లు పడగొట్టాడు. రెండో టెస్టులోనూ విరాట్ కోహ్లీ ఆడట్లేదనే విషయం తెలిసిందే. వ్యక్తిగత కారణాలతో తొలి రెండు టెస్టులకు అతను దూరమయ్యాడు. ఇక Ravindra Jadeja కూడా అందుబాటులో లేకపోవడం ఇబ్బందికరంగా మారొచ్చు. జడేజా స్థానంలో రజత్ పటీదార్లను తుది జట్టులోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి.